Hello everyone, this is Lavanya. Welcome to Segyama Studies. ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూద్దాం. ఫస్ట్ news వచ్చేసి త్వరపడితేనే కోరుకుంటున్న సెంటర్. నేటి నుంచి ఏప్రిల్ నాలుగు వరకు EAPCET దరఖాస్తులు. సరికొత్త సాఫ్ట్వేర్తో సిద్ధమైన జేఎన్టీయూహెచ్ త్వరగా అప్లై చేస్తే కోరుకున్న చోట సెంటర్ దొరికే అవకాశం. అప్లికేషన్ నింపేటప్పుడు అప్రమత్తత అవసరం. ముందే పేపర్ వర్క్ చేయాలంటున్న అధ్యాపకులు పేమెంట్ సమస్యలుంటే టోల్ free నెంబర్కు ఫిర్యాదు కూడా చేయవచ్చు అనేసి అయితే ఇక్కడ EAPCET దరఖాస్తు అనేది నాలుగవ తేదీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. దాని గురించి ఈ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్, ఇంటర్ పరీక్షలు పకడ్బందీగా నిర్వహించాలి. కలెక్టర్లు ఇంటర్ బోర్డు అధికారులతో సిఎస్ శాంతికుమారి అన్నట్టుగా అయితే ఇక్కడ news చూడొచ్చు అనమాట. ఈ నెల ఐదు నుంచి ప్రారంభం కానున్న ఇంటర్ పబ్లిక్ పరీక్షల నిర్వహణను పకడ్బందీగా నిర్వహించాలని సిఎస్ శాంతికుమారి అధికారులను ఆదేశించారు. పరీక్షలను సజావుగా నిర్వహించేందుకు టీం వర్క్ చేయాలని సూచించారు. శుక్రవారం ఇంటర్మీడియట్ అధికారులతో పాటు జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో video కాన్ఫరెన్స్ నిర్వహించారు. సిఎస్ శాంతికుమారి మాట్లాడుతూ ఇంటర్ పబ్లిక్ ఎగ్జామ్స్కు అన్ని ముందస్తు ఏర్పాట్లు చేయాలని, సెక్యూరిటీ పటిష్టం చేయాలని ఆదేశించారు. క్వశ్చన్ పేపర్లను స్ట్రాంగ్ రూమ్ల నుంచి తరలించే ముందు బందోబస్తు ఏర్పాటు చేయాలని తెలిపారు. అన్ని పరీక్షా కేంద్రాల్లో నూట నలభై నాలుగు సెక్షన్ విధించాలని కూడా ఇంటర్ పరీక్షల గురించి అయితే ఈ news రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి సరికొత్తగా బోధన. కొత్త సర్కారు టీచర్లకు మూడు రోజుల శిక్షణ అన్ని జిల్లా కేంద్రాల్లో శుక్రవారం ప్రారంభం. విద్యార్థులను ప్రభుత్వ స్కూళ్ల వైపు మళ్లించాలి. టీచర్లు కూడా నిరంతర అధ్యయనం చేయాలి. కొత్త టీచర్లకు ప్రభుత్వం సూచనలు అన్నట్టు ఇక్కడ మన news అయితే చూడొచ్చు. మారుతున్న విద్యా విధానంతో కొత్త తరం టీచర్లు పోటీ పడాలని ప్రభుత్వం భావిస్తోంది. పూర్తి సాంకేతిక కోణంలో బోధన ఉండాలని సూచిస్తోంది. dsc రెండు వేల ఇరవై నాలుగులో ఎంపికైన పదివేల మంది టీచర్లకు రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజుల శిక్షణ శుక్రవారం నుంచి మొదలైంది. ప్రతి జిల్లా కేంద్రంలోనూ ఇది కొనసాగుతుంది. మార్చి మూడవ తేదీ వరకు సెకండరీ గ్రేడ్ టీచర్లకు, నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో స్కూల్ అసిస్టెంట్లు, భాషా పండితులకు శిక్షణ ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఆదేశించింది. దీని తర్వాత మార్చి పది, పదకొండు, పన్నెండు తేదీల్లో స్పెషల్ ఎడ్యుకేషన్ పీఈటీ పీఈటీలకు శిక్షణ ఇస్తారు. సీనియర్ అధ్వా అధ్యాపకులను రీసోర్స్ వర్కర్స్గా ఎంపిక చేసి రాష్ట్ర స్థాయిలో శిక్షణ శిక్షణ ఇస్తారు. సో వీళ్ళంతా కొత్త టీచర్లకు శిక్షణ ఇస్తున్నారు. ఏకోపాధ్యాయ పాఠశాలలకు ఎంపికైన టీచర్లకు కూడా ఈ శిక్షణ రప్పించారు. వీరి స్థానంలో తాత్కాలికంగా ఇతర ఉపాధ్యాయులను నియమించారు. శిక్షణ విధానంపై రాష్ట్ర పాఠశాల విద్యా డైరెక్టరేట్ కార్యాలయం అన్ని జిల్లాల విద్యాశాఖాధికారులకు కొన్ని సూచనలు చేసింది. ప్రధానంగా ప్రభుత్వ స్కూళ్ల వైపు విద్యార్థులను మళ్లించేందుకు టీచర్లు తీసుకోవాల్సిన చొరవను కూడా సూచించింది. కీలక అంశాలనేసి ఇక్కడైతే ఈ అంశాలను కూడా తెలపడం జరిగింది. ప్రైవేటు స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలను ముందుకు తీసుకెళ్లేందుకు టీచర్లు నూతన బోధన విధానాలను ఆకలింపు చేసుకోవడంపై దృష్టి పెట్టాలని సర్కారు నిర్దేశించింది. ప్రభుత్వ స్కూళ్లపై ప్రజల్లో నమ్మకం కల్పించడం, స్కూళ్లలోని వసతులు, పాఠ్యపుస్తకాలు, దుస్తుల పంపిణీ సౌకర్యాల వివరాలను టీచర్లు జనంలోకి తీసుకెళ్లాలి. పాఠ్య ప్రణాళికలు నూతన పద్ధతుల్లో రూపొందించడం, మూల్యాంకన విధానంలో మార్పులు, డిజిటల్ విధానంలో బోధన తొలిమెట్టు, ఉన్నత కార్యక్రమ నిర్వహణ, యూడైస్ డేటా ఎంట్రీ పద్ధతులను కొత్త టీచర్లకు వివరిస్తున్నారు అనేసి ఇక్కడ కొన్ని కీలక అంశాలు కూడా ఇలా అయితే ఇవ్వడం అయితే జరిగింది. ప్రాథమిక ప్రాథమిక శిక్షణ పూర్తయిన తర్వాత టీచర్లు ఏఐలపై సమగ్ర అవగాహన సంపాదిస్తారని కూడా తెలపడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి hindi, english సబ్జెక్టులు తప్పనిసరి. సిబిఎస్ఈ టెన్త్ పరీక్షల నూతన విధానంతో అనుమానాలు అనేది ఇక్కడ మనమైతే news అయితే చూడొచ్చు. దేశంలో హిందీని బలవంతంగా రుద్దే ప్రయత్నానికి కేంద్రం తెర తెరతీసిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తున్నది. వచ్చే ఏడాది నుంచి ఏడాదికి రెండుసార్లు పదో తరగతి బోర్డు పరీక్షలు నిర్వహించనున్నట్టు సిబిఎస్ఈ ఇటీవల ముసాయిదా విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఇందులో లాంగ్వేజ్ పేపర్లకు సంబంధించి పలు మార్పులు చేసింది. కొత్త విధానం ప్రకారం సబ్జెక్టు గ్రూపుల్లో english, హిందీని లాంగ్వేజ్ వన్గా, లాంగ్వేజ్ టూ సబ్జెక్టులుగా పేర్కొన్నారు. ఇతర స్థానిక విదేశీ భాషలను ప్రాంతీయ విదేశీ భాష గ్రూప్లో చేర్చారు. అలాగే hindi, english పేపర్లకు వేరువేరు పరీక్ష తేదీలు ఉంటాయి. ఇతర భాషా సబ్జెక్టులకు ఒకే రోజు పరీక్ష జరుగుతుంది. ప్రస్తుతం అమల్లో ఉన్న అన్ని సబ్జెక్టులు, లాంగ్వేజ్లు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో కూడా కొనసాగుతాయని సిబిఎస్ఈ స్పష్టం చేసింది. ప్రాంతీయ విదేశీ భాషల గ్రూప్లో telugu, కన్నడ, అస్సామీ, పంజాబీ సహా పద్నాలుగు భాషలను చేర్ చేర్చినట్టు పేర్కొంది. అయితే లాంగ్వేజ్ వన్గా english, లాంగ్వేజ్ టూగా హిందీని ఎందుకు పెట్టింది, మిగిలిన భాషలకు ఆప్షనల్ స్టేటస్ను ఎందుకు పెట్టిందో సిబిఎస్ఈ వివరణ ఇవ్వలేదు. ప్రస్తుతం అమలవుతున్న సిలబస్లో లాంగ్వేజ్ వన్, లాంగ్వేజ్ టూ తప్పనిసరి సబ్జెక్టుల జాబితాలో ఉన్నప్పటికీ విద్యార్థి ముప్పై ఎనిమిది భాషల్లోంచి తనకు ఇష్టమైన సబ్జెక్టును ఎన్నుకోవచ్చు. కొత్త ముసాయిదాల ముసాయిదాలాగా english, hindi ఎన్నుకోవాల్సిన అవసరం లేదు అన్నట్టుగైతే ఇక్కడ మనం దీనికి సంబంధించి సిబిఎస్ఈకి సంబంధించి లాంగ్వేజెస్ గురించి news చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి బీహెచ్ఈఎల్లో మేనేజర్ ఖాళీలు. ఇంజనీరింగ్ మేనేజర్ పోస్టుల భర్తీకి Bharat Heavy Electricals Limited Bengaluru notification జారీ చేసింది. అర్హత గల అభ్యర్థులు మార్చి నాలుగో తేదీలోగా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. పోస్టులు ఏంటంటే ఇరవై పోస్టులు అయితే ఉన్నాయి. సీనియర్ ఇంజనీర్ ఈ టూ పదమూడు ఉన్నాయి. డిప్యూటీ మేనేజర్ ఈ త్రీ వచ్చేసి మూడు ఉన్నాయి. మేనేజర్ ఈ ఫోర్ మేనేజర్ ఈ అనేది నాలుగు ఉన్నాయి. సీనియర్ మేనేజర్ ఈ ఫైవ్ అనేది నాలుగు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ ఏంటంటే పోస్ట్ను అనుసరించి సంబంధిత విభాగంలో B E, B Tech, B S C electrical or మెకానికల్లో BSc చేసి ఉండాలి. ఎంఈ, ఎంటెక్లో ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం కూడా ఉండాలి. వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. So two thousand twenty five ఫిబ్రవరి ఒకటి నాటికి సీనియర్ మేనేజర్కు నలభై రెండేండ్లు, మేనేజర్కు ముప్పై తొమ్మిది ఏండ్లు, మిగతా పోస్టులకు ముప్పై రెండు ఏండ్లు నిండి ఉండాలి.
సెలక్షన్ ప్రాసెస్ ఎలా అంటే ఇంటర్వ్యూ ఆధారంగా అయితే సెలెక్ట్ చేస్తారు. అప్లికేషన్కి లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి నాలుగవ తేదీ అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. నెక్స్ట్ వన్, సిఐఎస్ఎఫ్లో కానిస్టేబుల్ పోస్టులు. Constable driver driver pump operator పోస్టుల భర్తీకి Central Industrial Security Force C I S F notification అయితే జారీ చేసింది. పదో తరగతి లేదా మెట్రిక్యులేషన్ పూర్తయిన పురుష అభ్యర్థులు ఆన్లైన్లో మార్చి నాలుగవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. పోస్టులు ఏంటంటే పదకొండు వందల ఇరవై నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. దానిలో constable driver cum pump operators, driver for fire services రెండు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. దీనిలో అన్రిజర్వ్డ్ నూట పదహారు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇరవై ఏడు, ఎస్టీ నలభై ఒకటి, ఎస్సీ ఎస్టీ ఇరవై, ఎస్సీ నలభై ఒకటి, ఓబీసీ డెబ్బై ఐదు. కానిస్టేబుల్ డ్రైవర్ వచ్చేసి ఎనిమిది వందల నలభై ఐదు పోస్టులు, అన్రిజర్వ్డ్ వాళ్ళకి మూడు వందల నలభై నాలుగు, ఈడబ్ల్యూఎస్ ఎనభై నాలుగు, ఎస్టీ నూట ఇరవై ఆరు, ఎస్టీ వచ్చేసి అరవై మూడు, ఓబీసీ వచ్చేసి రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు అయితే మొత్తం పోస్టులు పదకొండు వందల ఇరవై నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీ ఏంటంటే దీనికి సంబంధించి పదో తరగతి లేదా మెట్రిక్యులేషన్ లేదా సమాన విద్యార్హతలతో పాటు డ్రైవింగ్ లైసెన్స్ అయితే కలిగి ఉండి డ్రైవింగ్ అనుభవం కూడా తప్పనిసరిగా ఉండాలని అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. దీనికి సంబంధించిన వయో వయోపరిమితి రెండు వేల ఇరవై ఐదు మార్చి నాలుగు నాటికి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు ఏండ్ల మధ్యలో ఉండాలి. కనీసం ఎత్తు వచ్చేసి నూట అరవై ఏడు సెంటీమీటర్లు, ఛాతీ ఎనభై నుంచి ఎనభై ఐదు సెంటీమీటర్లు అయితే ఉండాలి. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ పిఎస్టీ ఉంటుంది, physical efficiency test P E T, document verification ఉంటుంది, ట్రేడ్ టెస్ట్, రాత పరీక్ష రైటింగ్ టెస్ట్ ఉంటుంది, డీటెయిల్డ్ మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది, రివ్యూ మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా అయితే సెలెక్ట్ చేస్తారు. ఓన్లీ మేల్స్ మాత్రమే అప్లై చేసుకునేందుకు ఇది ఛాన్స్ అనమాట. సో దీనికి సంబంధించిన శాలరీ ఎలా ఉంటుందంటే నెలకు ఇరవై ఒక్క వెయ్యి నుంచి అరవై తొమ్మిది వేల ఒక వంద రూపాయల వరకు ఉంటుంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి వంద రూపాయలు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ ఈఎస్ఎం అభ్యర్థులకైతే అప్లికేషన్ ఫీజు అనేది అయితే ఏముండదు, ఫ్రీగా అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లైకి లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి నాలుగవ తేదీ అయితే లాస్ట్ డేట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే దీనికి అప్లై చేయవచ్చును. నెక్స్ట్ వచ్చేసి ఎన్పిసిఐఎల్లో మెడికల్ ఆఫీసర్ పోస్టులు. మెడికల్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి ఎన్పిసిఐఎల్ నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. అర్హత గల అభ్యర్థులు మార్చి నాలుగవ తేదీలోగా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. పోస్టులు వచ్చేసి నాలుగు ఉన్నాయి. మెడికల్ ఆఫీసర్ సి జీడిఎంఓ ఉంది. అండ్ అర్హత వచ్చేసి ఎంబీబీఎస్, పీజీ డిప్లొమా, డిఆర్ఎంలో ఉత్తీర్ణతతో పాటు వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు మార్చి నాలుగు నాటికి ముప్పై ఐదేళ్ళు నిండి ఉండాలి అనేది ఇక్కడ ఇచ్చారు. అండ్ సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే రిటన్ టెస్ట్ అండ్ ఇంటర్వ్యూ ఆధారంగా అయితే సెలెక్ట్ చేస్తారు. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి యంగ్ ప్రొఫెషనల్లో ఉద్యోగాలు అయితే ఉన్నాయి. యంగ్ ప్రొఫెషనల్స్ పోస్టుల భర్తీకి ఢిల్లీలోని Indian Council of Medical Research notification అయితే జారీ చేసింది. అర్హత గల అభ్యర్థులు మార్చి నాలుగో తేదీలోగా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అంటే మార్చి నాలుగో తేదీలోగా అన్ని అప్లికేషన్స్కి అయితే దాదాపుగా క్లోజ్ డేట్ అయితే ఉంది, ఇది గమనించగలరు. పోస్టులు అయితే దీనిలో రెండు ఉన్నాయి, యంగ్ ప్రొఫెషనల్స్ టూ ఉన్నాయి. ఎలిజిబిలిటీ ఏంటంటే social work, statistics, sociology, life సైన్సెస్లో యాభై ఐదు శాతం మార్కులతో పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితే అంటే పీజీ అయితే ఉత్తీర్ణతో పాటు వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి అని అంటున్నారు. వయోపరిమితి నలభై ఏళ్ళకు మించకూడదు, ఫార్టీ ఇయర్స్ అయితే ఇచ్చారు దీనికి. నెక్స్ట్ వచ్చేసి ఐడిబిఐలో ఖాళీలు. Industrial Development Bank of India ఐడిబిఐలో కింది పోస్టుల భర్తీకి ప్రకటన అయితే విడుదలైంది. మొత్తం ఖాళీలు వచ్చేసి ఆరు వందల యాభై. పోస్టులు వచ్చేసి జూనియర్ అసిస్టెంట్ మేనేజర్. దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటంటే అప్లై చేయడానికి డిగ్రీ అర్హత ఉండాలి, కంప్యూటర్ ప్రావీణ్యం ఉండాలి, లోకల్ లాంగ్వేజ్ పరిజ్ఞానం ఉండాలి. డిగ్రీ ఫైనల్ ఇయర్ రా పరీక్షలు రాస్తున్న వారు కూడా దరఖాస్తు చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఇచ్చారు. డిగ్రీ ఫైనల్ ఇయర్ వాళ్ళు కూడా దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు ఐడిబిఐ జాబ్స్కి. ఓకే, దరఖాస్తు వచ్చేసి ఆన్లైన్ ద్వారా చేసుకోవాలి. దరఖాస్తుకు చివరి తేదీ వచ్చేసి మార్చి పన్నెండు. ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు. ఈ వెబ్సైట్ ద్వారా మీరైతే ఈ ఐడిబిఐ వెబ్సైట్లో ఓపెన్ చేసేసి దీని ద్వారా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఐసీఎంఆర్లో I C M R Regional Medical Research Centre N E region రీజియన్లో కింది పోస్టుల భర్తీకి అయితే ప్రకటన విడుదలైంది. ఏంటంటే దీనిలో మొత్తం ఖాళీలు వచ్చేసి పదకొండు అయితే ఉన్నాయి. పోస్టులు ఏంటంటే L D C, U D C, technician, lab attendant అయితే ఉన్నాయి. దరఖాస్తులు వచ్చేసి ఆన్లైన్లో చేసుకోవచ్చు. ఇక్కడ దీనికి సంబంధించిన వెబ్సైట్ ఇచ్చారు. వెబ్సైట్లో మిగతా డీటెయిల్స్ అయితే క్లియర్గా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి M P H course, Master of Public Health course ఎంపీహెచ్లో ప్రవేశాల కోసం Kaloji Narayana Rao University of Health Sciences ప్రకటన విడుదలైతే చేసిందనమాట ఎంట్రన్స్. సో కోర్స్ వచ్చేసి Master of Public Health course కాల వ్యవధి రెండు సంవత్సరాలు అయితే ఉంటుంది. అంటే నాలుగు సెమిస్టర్లు, ఇయర్కి ఇయర్కి రెండు సెమిస్టర్లు అయితే ఉంటాయి. మొత్తం కలిపి నాలుగు సెమిస్టర్లు, రెండు సంవత్సరాల డ్యూరేషన్. అర్హతలు వచ్చేసి డిగ్రీ ఉత్తీర్ణత అయి ఉండాలి. గరిష్ట వయోపరిమితి లేదు. దరఖాస్తు వచ్చేసి ఆన్లైన్లో చేసుకోవాలి. దరఖాస్తుకు చివరి తేదీ వచ్చేసి మార్చి మూడవ తేదీ. ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు. వెబ్సైట్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మిగతా డీటెయిల్స్ అయితే క్లియర్గా తెలుసుకోవచ్చును. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు కరెంట్ అఫైర్స్లో భాగంగా ఫస్ట్ అది చంద్రుడిపై మొబైల్ టవర్, ఫ్లోరిడా నుంచి వచ్చింది news. నాసా అనుకున్న మిషన్ పూర్తయితే చంద్రుడి పైన త్వరలోనే ఫోన్ సిగ్నల్ సేవలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అంటే నేరుగా చంద్రుడి మీద నుంచి భూమి మీద ఉన్న వారికి వ్యోమగాములు ఫోన్ చేసే అవకాశం రాబోతున్నది. అమెరికాలోని ఫ్లోరిడాలో ఉన్న కెనడీ అంతరిక్ష కేంద్రం నుంచి బుధవారం స్పేస్ ఎక్స్ ఫాల్కన్ రాకెట్ ప్రయోగించారు. ఇది ఈ నెల ఆరున చంద్రుడిని చేరే అవకాశం ఉంది. ఇందుకు సంబంధించిన ఐఎం టూ మిషన్లోని ఎథెనా మూన్ ల్యాండర్ చంద్రుడిపై ఖనిజాలను అన్వేషించడంతో పాటు అక్కడ సెల్యులర్ నెట్వర్క్లను సేవల సాధ్యంపై సమగ్ర పరిశోధన చేయనుంది. నోకియా కంపెనీ సాయంతో నాసా చంద్రుడిపై మొబైల్ నెట్వర్క్ను అభివృద్ధి చేయనుంది. ఇప్పటి వరకు రేడియో తరంగాల ద్వారా మాత్రమే చంద్రుడి నుంచి భూమి మీదకు కమ్యూనికేషన్ చేసే అవకాశం ఉండేది. భూమి మీద ఉపయోగించే సెల్యులర్ సాంకేతికతనే చంద్రుడిపైన ఉపయోగించవచ్చని ఫిబ్రవరి ఇర రెండు వేల ఇరవై మూడు నోకియా ప్రాథమికంగా అయితే గుర్తించింది. ఈ నేపథ్యంలో ఈ జనవరిలో చంద్రుడి ఉపరితల కమ్యూనికేషన్ వ్యవస్థ ఎథెనా ల్యాండర్లో పొందుపరిచి ఐఎం టూ మిషన్లో ప్రయోగించినట్టు నోకియా వెల్లడించింది. ఈ వ్యవస్థను ఒక నెట్వర్క్ బాక్స్లో సరిపోయేలా రూపొందించారన్నట్టుగా అయితే ఇక్కడ మనం కరెంట్ అఫైర్స్లో అయితే గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ప్రపంచంలోనే బుల్లి పార్కు. వాకింగ్కో పచ్చదనం మధ్య సరదాగా గడపడానికో సేద తీరడానికో అందరూ పార్కులకు వెళ్తుంటారు. అయితే జపాన్లోని షిజువోకా సెంట్రల్ ప్రిఫెక్చర్లో ఉన్న ఒక పార్కులో అలాంటి పరిస్థితి లేదు. అక్కడ వాకింగ్కు వాకింగ్ను చేయలేం, సరదాగా కుటుంబ సభ్యులతో గడపలేం. ఎందుకంటే దాని విస్తీర్ణం కేవలం రెండు పాయింట్ ఆరు చదరపు అడుగులు మాత్రమే. దీంతో ఇది ప్రపంచంలోనే అతి చిన్న పార్కుగా గిన్నిస్ ప్రపంచ రికార్డును సొంతం చేసుకుంది. దాదాపు నాలుగు కాగితపు షీట్ల పరిణా పరిణామంలో ఉన్న స్థలంలో ఒక రాతి దిమ్మె, దానిపై చెక్కతో తయారు చేసిన స్టూల్, దాని చుట్టూ చిన్న పొద ఏర్పాటు చేసి దానిని పార్కుగా పేర్కొన్నారు. ఈ పార్కు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి ఉన్నప్పటికీ ఇటీవల యంత్రాంగం దానిని అధికారికంగా గుర్తించడంతో అతి చిన్న పార్కుగా గిన్నిస్ రికార్డు కూడా ఎక్కిందనమాట. ఇది కరెంట్ అఫైర్స్లో గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. రాబోయే competative exams లో అడిగే ఛాన్స్ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి జీనియస్ పద్నాలుగేళ్ల మానవ కా క్యాలిక్యులేటర్ గురించి చూద్దాం. పంతొమ్మిది పంతొమ్మిదో ఎక్కం చెప్పమంటే తలగీరుకునే పిల్లలు ఉంటారు. చిన్న చిన్న కూడికలకు క్యాలిక్యులేటర్ వైపు చూసే వారు ఉంటారు. ఇక పెద్ద లెక్కలంటే క్యాలిక్యులేటర్ కావాల్సిందే. కానీ ఆర్యన్ నితిన్కు అది అక్కర్లేదు. ఎందుకంటే అతడే ఒక క్యాలి క్యాలిక్యులేటర్. అతని వయసు పద్నాలుగేళ్ళు. ఎంత పెద్ద నెంబర్లతో లెక్కలు ఇచ్చినా సరే అవలీలగా చేసేస్తాడు ఈ అబ్బాయి అన్నమాట. సో ఆర్యన్ది ఇతని గురించి మహారాష్ట్ర. ఆరేళ్ల వయసు నుంచే మనసులో లెక్కలు వేయడం, సమాధానాలు కనుక్కోవడం చేసేవాడు. అతని ఉత్సాహం చూసి తల్లిదండ్రులు ప్రోత్సహించారు. ఆర్యన్ రోజు ఐదారు గంటల పాటు కష్టమైన లెక్కలు సాధన చేసేవాడు. ఎవరు ఎంత పెద్ద లెక్క చెప్పినా మనసులోనే చేసి టక్కున సమాధానం చెప్పేవాడు. దీంతో అతని ప్రతిభ గురించి అందరికీ తెలిసింది. రెండు వేల ఇరవై ఒకటిలో mind sports olympiad mental calculation world championship సాధించి ఆ ఘనత పొందిన అతి చిన్న వయస్కుడిగా నిలిచాడు. రెండు వేల ఇరవై రెండులో జర్మనీలో జరిగిన మెంటల్ క్యాలిక్యులేషన్ world కప్లో పాల్గొని మొదటి స్థానంలో నిలిచాడు. అంత చిన్న వయసులో ఆ ఘనత సాధించిన వ్యక్తిగా నిలిచిపోయాడు. దీంతో గ్లోబల్ మెంటల్ క్యాలిక్యులేటర్ అసోసియేషన్లో అతన్ని ఫౌండింగ్ బోర్డు సభ్యుడిగా చేర్చుకున్నారు. ఆ తర్వాత అనేక ప్రపంచ వేదికలపై తన సత్తా చాటారు.
అండ్ గిన్నీస్ ప్రపంచ రికార్డు సాధించాలన్న ఆకాంక్షతో దుబాయ్లో నిర్వహించిన కార్యక్రమంలో ఒకటి రెండు కాదు, ఒకే రోజు ఆరు ప్రపంచ రికార్డులను అతడు సాధించాడు. ముప్పై పాయింట్ తొమ్మిది సెకండ్లలో వంద నాలుగు అంకెల నెంబర్లను కలిపి సమాధానం చెప్పడం, ఒక నిమిషం తొమ్మిది పాయింట్ అరవై ఎనిమిది సెకండ్లలో రెండు వందల నాలుగు అంకెల నెంబర్లను కలిపి సమాధానం చెప్పడం, పద్దెనిమిది పాయింట్ ఏడు ఒకటి సెకండ్లలో యాభై యాభై ఐదు అంకెల నెంబర్లను కలిపి సమాధానం చెప్పడం. అలా అతను చేసిన మేధ విన్యాసాలు చూసి గిన్నిస్ ప్రతినిధులు ఆశ్చర్యపోయారు. రెండు వేల ఇరవై నాలుగులో మరోసారి మెంటల్ కాలిక్యులేషన్ world కప్లో మొదటి స్థానంలో నిలిచాడు. క్రమం తప్పకుండా రోజు సాధన చేస్తే ఎలాంటి కష్టమైన వి విషయమైనా కూడా మనం సాధించగలమని, మొదలుపెట్టిన పనిని పూర్తి చేసే దాకా వదిలిపెట్టొద్దన్నాడు ఆర్యన్ అన్నట్టుగా అయితే ఇక్కడ ఈ అబ్బాయి గురించి అయితే వచ్చిందనమాట. కరెంట్ అఫైర్స్లో గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు మార్చ్ ఫస్ట్ కదా, so civil account accounts day అనమాట. ఈరోజు భారతదేశంలో ఏటా మార్చి ఒకటవ సివిల్ అకౌంట్స్ డేగా నిర్వహిస్తారు ఒకటిన. సో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇదే రోజున ఇండియన్ సివిల్ అకౌంట్ సర్వీసెస్ అమల్లోకి వచ్చిన సందర్భంగా ఈ ప్రాముఖ్యాన్ని తెలిపేందుకు దీన్ని జరుపుతున్నారు. భారత ప్రభుత్వం పబ్లిక్ ఫైనాన్షియల్ అడ్మినిస్ట్రేషన్లో ఆడిట్ అకౌంట్స్ విధులను వేరు చేస్తూ తీసుకొచ్చిన కీలక సంస్కరణలే ఐసిఏఎస్ స్థాపనకు మూలం. పబ్లిక్ ఫినాన్షియల్ మేనేజ్మెంట్ సిస్టమ్ సిస్టమ్కు సంబంధించినటువంటి ఐసిఏఎస్ బాధ్యత వహిస్తుంది. ఇండియన్ సివిల్ అకౌంట్ సర్వీసెస్ సిబ్బందిని యూపీఎస్సీ ఎంపిక చేస్తుంది. ఐసిఏఎస్ అధికారులు ఆయా మంత్రిత్వ శాఖల్లో అకౌంటింగ్, ఆడిటింగ్ నిర్వహిస్తారు. ఇది ఆర్థిక నిర్వహణకు ఎంతో కీలకం. ఐసిఏఎస్ అనేది controller general of accounts C G A పర్యవేక్షణలో ఉంటుంది. ప్రస్తుతం ఎస్ఎస్ దుబే రెండు వేల ఇరవై మూడు మార్చి ఆరు నుంచి సీజీఏగా ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐసిఏఎస్ అమల్లోకి వచ్చి నలభై తొమ్మిది ఏళ్ళు పూర్తయింది. ఐసిఏఎస్ వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ రోజు ఢిల్లీలో నిర్వహించే కార్యక్రమానికి కేంద్ర ఆర్థిక మంత్రి సీ నిర్మలా సీతారామన్ అధ్యక్షత అయితే వహిస్తారు అన్నట్టుగా అయితే ఇక్కడ మనైతే news అయితే చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి సెబీ చైర్మన్గా తుహిన్ పాండే, ఆర్థిక శాఖ కార్యదర్శికి తాజా బాధ్యతలు, ముగిసిన మాధవీపురి బచ్ పదవీ కాలం అన్నట్టుగా అయితే ఇక్కడైతే చూడొచ్చు మనం. ఆర్థిక శాఖ కార్యదర్శి తుహిన్ కాంతా పాండే క్యాపిటల్ మార్కెట్ల నియంత్రణ సంస్థ సెబీకి కొత్త చైర్మన్గా ఎంపికయ్యారు. పెట్టుబడులు ప్రజా ఆస్తుల నిర్వహణ శాఖ కార్యదర్శిగా దీర్ఘకాలం పాటు పనిచేసిన పాండే సెబీకి పదకొండవ చైర్మన్గా బాధ్యతలైతే చేపట్టారు. తొలిసారి ప్రైవేట్ రంగం నుంచి ఎంపికైన ప్రస్తుత చైర్పర్సన్ మాధవీపురి బచ్ మూడేళ్ల పదవీ కాలం శుక్రవారం అయితే ముగియడంతో యాభై తొమ్మిది ఏళ్ల పాండేకు ప్రభుత్వం బాధ్యతలు అయితే అప్పగించిందన్నట్టుగా ఇక్కడ మనమైతే చూడొచ్చు. అండ్ ఇది ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం అండ్ కరెంట్ అఫైర్స్ అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you everyone.